Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November 1st.
Ramu అనే వ్యక్తిని ఇంటర్వ్యూకి పిలిచి నేను కానీ కేఏ పాల్ వాయిస్ మిమిక్రీ చేపించకపోతే మా ఆడియన్స్ నన్ను క్షమించరు.
<laughs> సార్ అదే నేను చేస్తాను తప్పకుండా. కాకపోతే ఇక్కడ ఎలా ఉంటుందండి సార్, కేఏ పాల్ వాయిస్ నేను చేస్తున్నప్పుడు మీరు అడగండి, మీరు ఏదైనా అడగండి, అసలు మీరు ఏం అడుగుతారో ఏం అడగబోతున్నారో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన వర్షన్ నేను సమాధానం చెప్తాను.
కేఏ పాల్ గారు ఎలా ఉన్నారండి?
చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటా.
బాగున్నాను.
చూసారా ఎంత స్మైల్ ఇస్తున్నారో, ఎప్పుడు అలానే ఉండాలి. ఎంత సంపాదించుకోవడం కాదో, ఎంత ఆనందంగా ఉన్నాం అనేది ఇంపార్టెంట్.
ఓకే, అంటే ఈ మధ్య కనిపించలేదు, మీరు చాలా బిజీ అయిపోయినట్టున్నారు.
అంతే. చూడండి, ప్రతి ఒక్కరు అదే క్వశ్చన్ వేస్తున్నారు, కనిపించట్లేదు కనిపించట్లేదు అంటే మీకు కనిపించడం కోసం తిరగాల చెప్పండి? నా పనుల్లో నేను కనిపిస్తున్నాను, నా దారిలో నేను వెళ్తున్నాను, మీరు చూడట్లేదని నేను అడిగానా? అడగలేదు కదా, అదనమాట.
అవును, అప్పట్లో మీకు ఆర్జీవి గారికి ఏవో గొడవలైనాయి కదా, ఇప్పుడు అన్నీ సర్దుమణినాయా?
సర్దుమణిగిన గొడవల్ని మీరు మళ్ళీ లేపేలా ఉన్నారు. ఆల్రెడీ ఎప్పుడో సర్దుమణిగాయి గొడవలు, మళ్ళీ ఎందుకండి లేపటం చెప్పండి? ఆ రోజు ఆ పరిస్థితుల్లో అలాంటి ప్రశ్నలు వేయాలనిపించింది, వేశాం, వారు సమాధానం చెప్పారు, ఇంకా అంతే. జీవితం అంటేనే పోరాటం. ఈ పోరాటంలో మనకు అవసరమైన చోట ప్రశ్నించాలి, అవసరం లేని చోట కామ్గా ఉండాలి, అంతే.
మరి మీ బ్లెస్సింగ్స్ ఉంటాయి ఆర్జీవీకి?
ఏమండి, బ్లెస్సింగ్స్ ఉంటాయని మీరు అడగకూడదు. అవసరం వచ్చినప్పుడు నేను ఇస్తాను కదా. అడిగితే బ్లెస్సింగ్స్ ఇస్తే దానికి అందం, అడగనప్పుడు బ్లెస్సింగ్స్ ఇవ్వటం ఏంటండి నాకు అర్థం కాదు. మిమ్మల్ని నేను ఇప్పుడు డబ్బులు అడగలేదు, ఇస్తారా నాకు 1,00,000 రూపాయలు? అదనమాట.
Super.
Thank you, thank you.
And మీరు ఈ క్యారెక్టర్ చేసిన తర్వాత ఎప్పుడైనా కేఏ పాల్ గారు కానీ వాళ్ళ మనుషులు కానీ మీకు టచ్లోకి వచ్చి రాము ఏంది ఇలా చేసావు అని తిట్టడం కానీ లేదా పొగడడం కానీ ఏదన్నా కన్వర్జేషన్ జరిగిందా?
సార్
ఓపెన్గా చెప్పండి.
సార్ అస్సలు జరగలేదు సార్, జరగలేదు. కానీ నేను చేసేటప్పుడు కూడా, ఆ క్యారెక్టర్ చేసేటప్పుడు కూడా భయపడలేదు సార్. అంటే ఎందుకు చెప్తున్నానంటే సార్, ఒక సందర్భం ఉంటుంది సార్, ఏదైనా సరే ఒక క్యారెక్టర్ చేసిందంటే ఇతను ఎవరు, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు అని ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంటుంది సార్. ఆ క్వశ్చన్ రైజ్ అవుతున్నప్పుడు నేను ఫస్ట్ రామోజీలో జాబ్ చేశాను, రామోజీ ఫిల్మ్ సిటీలో. రామోజీరావు సార్ చేతుల మీదుగా నేను ఓవరాల్ ఛాంపియన్ అవార్డు తీసుకొని వచ్చాను. అక్కడ నేను గుర్తింపు పొందా. ఆ తర్వాత నన్నపనేని రాజ్కుమార్ షష్ఠి పూర్తి రవీంద్ర భారతిలో జరిగింది సార్. దానికి చీఫ్ గెస్ట్గా ప్రస్తుత ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, వారి చేతుల మీదుగా నేను బ్లెస్సింగ్ తీసుకున్నాను. సో అప్పుడు ఆ టైంలో ఈ సార్ మన కేఏ పాల్ సార్కు వారిద్దరు బాగా తెలుసు అనమాట. సో వాళ్ళ దగ్గర ఇట్లా బ్లెస్సింగ్స్ పొందిన వ్యక్తి ఇలా చేస్తాడని ఆ సార్ అనుకుంటాడని నేను అనుకోను.
సో నేను ఎందుకంటే నన్ను ఏదైనా విమర్శించాలన్నా, నన్ను ఏదైనా అనాలన్నా మన గతం చూస్తారు, ఇతను ఏంది అని. ఒకేసారి ఒక మనిషిని ఇచ్చేయరండి, అతను ఎదుక్కుంటూ వచ్చిన లక్షణాలను కూడా దృష్టిలో పెట్టుకొని కూడా వాళ్ళు ఉంటారనేది నేను అనుకుంటుంటాను ఎవరైనా సరే సొసైటీలో. అందుకే నేను నా వర్క్ నేను చేశాను సార్, నేను చేయకపోయినా ఇంకోళ్ళకి ఆ క్యారెక్టర్ ఇస్తారు. ఒకవేళ క్యారెక్టర్ బాగా చేయలేదనుకో వాళ్ళకి కూడా ఇబ్బంది కదా, నేను మంచి క్యారెక్టర్ బాగా చేయలేదని వస్తుంది కదా. అలా అనుకున్నాను తప్పితే నేను ఎప్పుడు ఒకరిని విమర్శిస్తున్నాను, ఒకరిని ఇది చేస్తున్నాను అన్న భావం కన్నా నాకు వచ్చిన అవకాశాన్ని నేను సరిగ్గా చేశాను లేదన్న ఆ పనిలోనే ఉన్నాను సార్, అంతే.
రాముకి కేఏ పాల్ గారి ఒకప్పటి స్థాయి తెలుసా?
సార్ నాకు వారి ఇంటర్వ్యూ చూసినప్పుడు తెలిసింది సార్. ఒకప్పుడు సార్ అది చాలా గర్వంగా ఉంది సార్, చాలా గర్వంగా ఉంది, చాలా గొప్పగా ఉంది సార్.
ఎలా ఫీల్ అయ్యావు చూడంగానే?
సార్ నేను సొసైటీలో నేను చాలా చిన్నవాడిని సార్ ఉదాహరణకు అనుకుంటే వారు ఇది చేసుకున్నప్పుడు నేను ముందు లాస్ట్ టైం చెప్పాను, ఇప్పుడు చెప్పాను, ఎప్పుడు చెప్పాను, నాకు పెద్దవాళ్ళంటే చాలా సంస్కారం. నాకు కేఏ పాల్ సార్ ఎప్పుడు కలిసినా వారి బ్లెస్సింగ్స్ నేను తీసుకుంటాను. నాకు ఇది ఓకేనా సార్. ఒకప్పుడు ఇలా ఉన్నారు తెలుసా, ఒకప్పుడు ఇలా ఉన్నారు తెలుసా అన్న ఇది దానికన్నా నేను ఒకప్పుడు అలా ఉన్నా సార్, thank you sir అని కృతజ్ఞత భావంగా సార్ నమస్తే సార్ అని ఈ మర్యాద ఉంటుంది తప్పితే ఒకప్పుడు అలా ఉన్నారు ఇప్పుడు ఏంటి అన్నాడే ఉన్నారు సార్ అంటే అంటుంటారు చాలామంది. అచీవర్ని మన వాళ్ళ అచీవ్మెంట్కి మనం సపోర్ట్ చేయకపోగా వాళ్ళ అచీవ్మెంట్లు మనం హేళన చేయొద్దంట. హేళన అంటే ఏంటి, ఏందా ఇప్పుడు ఏముంది చెప్పరాదు అన్నట్టు నేను అనట్లే, నేను అదా అన్నట్లే.
రాముకు ఆ గౌరవం ఉంది.
ఉంది, 100% గౌరవం ఉంది. నేను ఏమంటున్నా సార్, నాకు వచ్చిన అవకాశాన్ని నేను చేశాను సార్. ఇప్పుడు నేను యాక్టింగ్ చేయలేదనుకో నాకు డబ్బులు రావు, నేను ఎంచుకున్న ఫీల్డ్ ఇది. నేను మిమిక్రీ చేయలేదనుకో నాకు డబ్బులు రావు, నేను ఎంచుకున్న ఫీల్డ్ ఇది. నాకు వచ్చిన అవకాశం లేదు సార్ నేను చేయలేను, నేను చేయను అంటే ఆటోమేటిక్గా ఇంకోళ్ళకి అవకాశం వెళ్ళిపోద్ది. కానీ నా రిఫరెన్స్ తర్వాత నేను ఏదైనా చెప్తానంటే సార్ నాకు ఆ రోజు వచ్చింది కాబట్టి నేను చేస్తాను. ఒకరోజు నేను తాజ్ డెక్కన్లోకి వెళ్ళాను సార్, హీరో సుమన్ గారిని కలుద్దానికి వెళ్ళినప్పుడు అక్కడ జడ్జి మాలయాద్రి అని ఉన్నాడు సార్.
ఓకే.
ఆ సారు రాము గారు మాట్లాడతారా కేఏ పాల్ గారితో? సార్ ఆ సందర్భం రాలేదు సార్, మీరు ఒకరు మాట్లాడమంటే ఓకే సార్ నాకేం అభ్యంతరం లేదు సార్, మాట్లాడిస్తా అంటే హ్యాపీ సార్, అదేం లేదు అవును సార్ మాట్లాడండి పర్లేదు అన్నాడు. పర్లేనప్పుడు సార్ ప్లీజ్ ఇవ్వండి సార్ మాట్లాడతాను, ఎందుకంటే కాల్ చేశారు.
కాల్ చేశారు.
కాల్ చేసి ఇప్పుడు ఒక అతను స్పెషల్ మీతో మాట్లాడతారు చూడండి అని నేను మాట్లాడాను.
ఏమన్నారు?
నేను ఫస్ట్ సార్తో మాట్లాడటం ముందే సార్ నేను రాము సార్, ముందు మీరు నన్ను క్షమించాలి సార్ అని చెప్పాను.
అడిగారా?
అడిగాను సార్ 100%. ఎందుకంటే సార్ మీ రూపంలో నాకు ఒక క్యారెక్టర్ వచ్చింది సార్, ఆ క్యారెక్టర్ ఆర్జీవి సార్ నాకు ఇచ్చారు సార్, నా పనిని నేను చేశానన్న ఫీల్లో ఉన్నాను సార్, కాబట్టి అది మీకు కృతజ్ఞత చెప్పుకుంటున్నాను సార్, అదేవిధంగా ఆర్జీవి సార్ కూడా కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. నేను నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నాను అంతే తప్పితే ఒక ఇబ్బంది పెట్టే వ్యక్తిత్వం కాదు సార్ అని చెప్పాను. సార్ కూడా ఏది సీరియస్గా తీసుకోవాలి ఓకే ఓకే అని చెప్పారండి అంతే.
ఏమన్నారు?
అస్సలు క్యాజువల్ ఓకే ఓకే అన్నాడు అంతే, ప్రాబ్లం లేదన్నట్టుగా. కాకపోతే ఆ సార్ పక్కన పనిచేసే కొంతమంది నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ ప్రజెంట్ చేశారు నా గురించి. రాము మీరు చూస్తున్నది ఒక సైడ్ సార్, ఇంకో సైడు ఆయన దగ్గర కూడా చాలా ఆధ్యాత్మికమైన విలువలు చాలా విషయాలు ఉన్నాయి, మేము పర్సనల్గా తెలుసుకున్నాం అని వాళ్ళు అప్పుడే ఫోకస్ చేస్తే ఏ రాము సూపర్ అది ఇది అన్నారు.
హ్మ్. హ్మ్.
అన్న ఓకే thank you అన్న, కానీ సందర్భం వచ్చినప్పుడు కలుద్దామన్నా, అంతే తప్పితే మళ్ళీ ఆ సార్ని టైం వేస్ట్ చేయాలని నేను అనుకోనన్నా, నాకు అది ఇష్టం ఉండదు సార్, ఏది ఓకేనా అంతే ఇక.
హ్మ్. సూపర్. And RGV ఈ ఒక్క మనిషితో పనిచేయాలని చెప్పి ఇండస్ట్రీలో ఉన్న టాప్ మోస్ట్ యాక్టర్స్ అందరూ కూడా పరితపించిన రోజులున్నాయి.
Yes sir, yes sir, yes sir,
still ఇప్పటికీ కూడా చాలామందికి ఆర్‌జీవి గారితో పనిచేయాలని కోరిక.
yes sir.
మీకు మాత్రం ఆ అదృష్టం దక్కింది.
అంతే సార్, అది సార్ గుర్తించి ఇవ్వటం అనేది నా లక్ సార్ అంతే.
హ్మ్.
కాకపోతే నేను సార్తో పనిచేసినప్పుడు మాత్రం నాకు బాగా హ్యాపీ అనిపించిన విషయం ఏంటంటే, ఏదైనా ఒక మంచి టాలెంట్ ఉండి మంచి ఏదైనా ఉంటే స్వతహాగా ఆ సారే 10 మందికి ప్రచారం చేస్తాడు, ఇతను బాగా చేస్తాడు ఇతన్ని అని.
హ్మ్.
అది ఆ సార్ దగ్గర బాగా నచ్చింది. ఇంకా బాగా నచ్చింది ఏంటంటే, సార్ ఏదైనా ఒక ఆలోచన అనుకుంటున్నా అని ఏదన్నా మన ముందు మాట్లాడుతున్నప్పుడు సార్ ఇది అది అన్నాం అనుకో, దానికన్నా బెస్ట్గా ఉందంటే అది బాగుంది అది చేసేద్దాంలే అంటాడు. అంటే అట్లా రిసీవ్ చేసుకునే గుణం తక్కువ మందికి ఉంటుంది.
సో, పక్కనోళ్ళు సలహా ఇచ్చినా తీసుకుంటారు.
ఏదైనా బెస్ట్గా ఇచ్చిననుకో ఇది బాగుంది కదా, దీనికన్నా అది బెటర్ కదా, దాన్ని ఇద్దేద్దాంలే అంటాడు.
హ్మ్. హ్మ్.
అంతే తప్పితే ఆయన ఏదైనా ఉంటే సార్ ఫైనల్ డిసిజన్ అంతే, అట్లా ఉంటుంది అంటున్నాను నేను.
హ్మ్. అంటే బయట చాలామందికి రామ్ గోపాల్ వర్మ అంటే ఒక రకమైన ఈగోయిస్టు, లేకుంటే ఒక రకమైన తలపొగరు, ఎవరి మాట వినడు, ఎవరిని దగ్గరికి రానీయడు, ఇంకా చెప్పాలంటే ఆల్కహాలిక్, ఇలాంటి ఒక రకమైన అభిప్రాయాలు ఈ మధ్య కాలంలో ఏర్పడ్డాయి.
ఓకే
ఆయన రియల్‌గా ఎలా ఉంటారు? మీరు దగ్గర నుంచి చూసారు కాబట్టి.
సార్, రియల్గా నేను ఆర్జీవి సార్ని రియల్గా చూసినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, నాకు తెలిసి అతను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెత్త డిస్కషన్ చేయడు.
హ్మ్.
నువ్వు గుడ్ మార్నింగ్ సార్ అని చెప్తే కూడా సార్ ఇంప్రెస్ కాడు.
హ్మ్.
ఫస్ట్ వచ్చిన పాయింట్ ఏందో అది చెప్పమంటాడు, అంత అట్లుంటుంది.
<chuckles>
సో నాకు అది బాగా ఇష్టం. చూసావా ఎంత వేస్టేజ్ కట్ చేశాడో అనిపిస్తుంది. అంటే ఇవన్నీ ఎందుకు, ఇది అది ఇది ఇవన్నీ నాకు ఎందుకు, వచ్చిన పని ఏందో చెప్పు, రైట్ ఇది లేదు మనం మాట్లాడదాం అంటాడు అంతే.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నువ్వు కనిపించావు, నువ్వు వచ్చిన విషయం తెలుసు అన్నావు అనుకో, తక్కువ మనీ వెళ్తున్నప్పుడు సార్ గుర్తుకొచ్చింది అనుకో, నీది ఎల్లుండి చూస్తాం ఓకేనా అంటాడు అంతే, కట్ అయిపోయింది.
హ్మ్.
అంటే నువ్వు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నప్పుడు చక్కగా సార్ లుక్ దృష్టిలో పడితే అంత ఫాస్ట్ థాట్ చేస్తాడు. ఇప్పుడు సార్ ఇది చేస్తున్నాడు, డ్రింక్ చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అంటే మనం ఒకరి పర్సనల్ హ్యాబిట్స్ అనేవి మనతో జర్నీ చేయవు, అది వారితో జర్నీ చేస్తాయి. ఏంటంటే నువ్వు బండి నడుపుతున్నావు, అదేంటి సార్ మధ్య మధ్యలో గేర్లు మారుస్తాడు, ఒకసారి స్టాప్ అంటాడు, ఒకసారి స్విచ్ ఆఫ్ చేస్తాడు అంటే ఆ జర్నీ చేసేది వారు, అదేమన్నా ప్రాబ్లం అయితే వారికి అవుతుంది. ఏంటి మన మీదకి కాదు కదా. దాన్ని ఫేస్ చేసే నాలెడ్జ్ ఆయన దగ్గర ఉన్నప్పుడు మనం మీరు అలా ఉండకూడదని మనం చెప్పలేము.
హ్మ్.
ఏదైనా కష్టం వచ్చినా ఆయన ఇచ్చిన ఆలోచనకి, ఏదైనా మాట్లాడినా అని చెప్పిన దానికి దాన్ని ఫేస్ చేసే నాలెడ్జ్ ఆయన దగ్గర ఉన్నప్పుడు ఆయన నాలెడ్జ్ నా నాలెడ్జ్తో నేను పోల్చుకోలేను కదా. నాకున్న నాలెడ్జ్ తిన్నాను అనుకో, నాకు తెలిసిన నాలెడ్జ్ ఏంది సార్ ఇలా మీరు బలగి చెప్తారు సార్ స్ట్రైట్గా, నాకు అది ఇష్టం అన్న పాయింట్లో నేను ఉన్నాను, మిగతా లోతుకు నేను వెళ్ళను.
హ్మ్.
అలాగని వెళ్ళే వాళ్ళకు వాళ్ళ ఇష్టం అది, నేను అనుకోలేదు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.